గుంటూరు, విజయవాడ నగరాల మధ్య అటు చిన్నారులను, పెద్దలను ఆరోగ్యపరంగా, ఆహ్లాదపరంగా ఇట్టే ఆకర్షించే విధంగా దాదాపు 100 హెక్టార్లలో ఏర్పాటు చేసినటువంటి మంగళగిరి ఎకో పార్కులో రానున్న కాలంలో మరికొన్ని భారీ ప్రాజెక్టులకు అంకురార్పణ జరుగుతూ ఉంది. వాస్తవానికి ఎకో పార్కులో ఇప్పటి వరకు కొన్ని పెద్దలకే ప్రాజెక్టులు పరిమితమైన నేపథ్యంలోనే త్వరలోనే చిన్నారులను ఆకర్షించే విధంగా జిప్ లైన్ ప్రాజెక్టుకు అంకురార్పణ జరుగుతూ ఉంది. ఈ ప్రాజెక్టు ప్రస్తుతం వైజాగ్, హైదరాబాద్లో మంచి ప్రాచుర్యం చెందింది. ఈ నేపథ్యంలోనే ఎకో పార్కులో త్వరలో ఏర్పాటు చేయడానికి అధికారులు ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఇటీవల కాలంలో ఎకో పార్కులో సందర్శకుల తాకిడి బాగా పెరిగింది. మరీ ముఖ్యంగా ఈసారి కార్తీక సమారాధన కార్యక్రమంలో భారీ ఎత్తున జరిగాయి. దీంతోనే రానున్న కాలంలో అటు ఇతర ప్రాంతాల నుంచి వచ్చే సందర్శకులందరినీ ఆకట్టుకునే విధంగా ప్రాజెక్టులు చేపడుతున్నట్టు డిప్యూటీ రేంజ్ ఆఫీసర్ గిరిబాబు తెలియజేశారు. కావచ్చు, లేకపోతే అంటే వనభోజనాలు కూడా పెద్ద సంఖ్యలో వచ్చారు. ఏంటి, ఏం చేయబోతున్నారు? దీని భవిష్యత్తు ఎలా ఉండబోతుంది?
మనం కొత్తగా వచ్చేసి కొన్ని ప్రాజెక్ట్స్ అయితే వచ్చాయండి. వాటిలో భాగంగా మనం కొత్తగా ఇంకొక ఓపెన్ జిమ్ లాంటిది పెడతాను. ఓపెన్ జిమ్ అంటే అడ్వెంచర్ పార్క్ లాంటిది. దాంతోపాటు ఇక్కడ ఫోర్త్ సెక్టర్లో క్లీన్గా చేసి లాను ఎక్కువ మంది, ఒక 200 మంది, 300 మంది చెట్ల కింద సేద తీరేటట్లు ఏర్పాట్లు చేస్తాము. ఈ ఫోర్త్ సెక్టర్లో కిందంతా శుభ్రం చేసి పచ్చిక బయలులాగా చేయటం వల్ల అందరూ కుటుంబ సభ్యులు ఆహ్లాదంగా గడపడానికి వీలుంటుంది.
అది ఎప్పట్లో ప్రారంభించే అవకాశాలు ఉన్నాయండి మామూలుగా ఇది ఈ వర్క్ అనేటువంటి?
స్టార్ట్ చేసాం. ప్రజెంట్ క్లీనింగ్ అండ్ ప్రూనింగ్ జరుగుతుంది. డిసెంబర్ లాస్ట్ కల్లా మనకి అందుబాటులో వస్తుంది.
పైన ఎకో ట్రెక్కింగ్ పార్క్ కూడా ఈ మధ్య బాగా వెడల్పు చేసినట్టున్నారు కదండి?
ట్రెక్ పార్క్ ట్రెక్కింగ్లో మొత్తం వచ్చేసి 3 కిలోమీటర్లు ఉంది. 3 కిలోమీటర్లు మొత్తం ఈ వర్షాలకి మెంతా తుఫాను ప్రభావం వల్ల చెట్లు అన్ని కొమ్మలు అడ్డం వచ్చాయి. వాటిని అన్నింటిని శుభ్రంగా చేసి ఎత్తు పల్లాలన్నీ తీసి ఇప్పుడు ఇంకా చాలా అందంగా తీర్చిదిద్దడం జరిగింది. మొత్తం శుభ్రంగా తుప్పలు మట్టి అంతా చదును చేయడం జరిగింది.
ఇప్పుడు మంగళగిరి ఎకో పార్క్లో ఎప్పటి నుంచో భారీ ప్రాజెక్టులు రాబోతున్నాయి. టూరిజం కావచ్చు, ఏదైనా కావచ్చు, ఏది ఎండోన్మెంట్ కలిసి మీరు ఏదో ప్రాజెక్టులు చేయబోతున్నారు అంటున్నారు. ఏంటండి, ఏం చేయబోతున్నారు?
అది మంగళగిరి శాసనసభ్యులు మరియు మంత్రి గారి కోరిక మేరకు అది పెద్ద ప్రాజెక్ట్ అండి. దాంట్లో అంతర్భాగంగా ఎకో పార్కు కొండ చుట్టూ ఒక రోడ్డు లాంటి నిర్మాణం జరుగుతుంది. వాళ్ళ ద్వారా మనకి ఎకో పార్క్.